కాకినాడ జిల్లా ఒలింపిక్ సంఘం ఆధ్వర్యంలో ఒలింపిక్ డే రన్ నిర్వహించారు. అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా ఒలింపిక్ సంఘం ఆధ్వర్యంలో ఒలింపిక్ డే రన్ నిర్వహించారు. కాకినాడ జిల్లా క్రీడా మండలి మైదానం నుంచి ప్రారంభం కావాల్సిన ఒలింపిక్ డే రన్ వర్షం కారణంగా కాకినాడ శ్రీనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నత పాఠశాల నుంచి ప్రారంభమైంది. రన్ ప్రారంభోత్సవానికి రాష్ట్ర ఒలింపిక్ సంఘం సీఈఓ చుండ్రు గోవిందరాజు, జిల్లా క్రీడాభివృద్ధి అధికారి బి శ్రీనివాసరావు, జిల్లా ఒలింపిక్ సంఘం పేట్రన్ కె బామిరెడ్డి, కాకినాడ జిల్లా ఒలింపిక్ సంఘం కార్యదర్శి జి ఎలీషాబాబు హాజరయ్యారు. అలాగే ఆర్గనైజింగ్ కార్యదర్శి వి రవిరాజు, ఉపాధ్యక్షులు బి అర్జునరావు, సంఘ సభ్యులు బి కృష్ణమూర్తి, రాష్ట్ర వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు ఎల్ జార్జ్, పీఈటీఎన్ సూరిబాబు, పీడీలు, కోచ్లు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇదిగా District Sports Development Officer Srinivas Kumar గారు, అదేవిధంగా రాష్ట్ర ఒలింపిక్ సంఘం సీఈఓ చుండ్రు గోవిందరాజు గారు, ఒలింపిక్ సంఘం జిల్లా ప్యాట్రన్ అయినటువంటి బామిరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి ఎలీషా బాబు గారు ఆధ్వర్యంలో ఈ కోచెస్, ఫిజికల్ డైరెక్టర్స్, అదేవిధంగా వివిధ స్కూల్స్, స్పోర్ట్స్ పర్సన్స్ అసోసియేషన్స్, అన్ని అసోసియేషన్స్ వారి సహాయ సహకారాలతో ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. కాకినాడ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ పిఠాపురంలోని, అదేవిధంగా సామర్లకోటలో కూడా కండక్ట్ చేయడం జరిగింది. జిల్లా అసోసియేషన్స్ అన్నీ కూడా సంయుక్త ఆధ్వర్యంలో వీళ్ళు ఈ కోఆపరేషన్తో.